నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు.
వేలాది మంది యోగుల సమక్షంలో తిరుపతిలో అంగరంగ వైభవంగా ధ్యాన మహాయజ్ఞం. బ్రహ్మర్షి పత్రీజీ బోధనలు అందరికీ అందించేందుకే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ స్థాపించామన్న P M C trust chairman Datla Hanumantharaju. ప్రపంచ శాంతి కోసమే తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం నిర్వహిస్తున్నామన్న బ్రహ్మర్షి జక్కా రాఘవరావు. ధ్యాన మహాయజ్ఞంలో అందరికీ విశేషమైన జ్ఞానాన్ని అందిస్తున్న గురువుల జ్ఞాన సందేశాలు. ధ్యాన మహాయజ్ఞంలో అందరినీ ఆకట్టుకుంటున్న సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ఆధ్యాత్మిక సందేశాలు.
ఇక వివరాల్లోకి వెళ్తే,
తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞం మూడో రోజు ప్రాంతకాల ధ్యానంతో అద్భుతంగా ప్రారంభమైంది. ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పిరమిడ్ ఆస్థాన విద్వాంసులు వయోలిన్ గణేష్ బృందంచే సామూహిక అఖండ సంగీత నాద ధ్యానం అద్భుతంగా జరిగింది. ఈ ప్రాంతకాల ధ్యానంలో అధిక సంఖ్యలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా మూడు గంటల పాటు అఖండ ధ్యానం చేశారు.
ప్రపంచ శాంతి కోసం pmc నిర్వహణలో తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆధ్యాత్మిక సందేశాలు ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని పంచుతున్నాయి. ధ్యాన మహాయజ్ఞంలో మూడవ రోజు senior pyramid master Sivaprasad, P S S M Tirupati president Brahmarshi Kanchi Raghuramulu జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివప్రసాద్ ఆధ్యాత్మిక శాస్త్రం గురించి చక్కగా వివరించారు. శ్వాస మీద ధ్యాస అంటే ఏమిటి, ధ్యానం ఎలా చేయాలి అనే విషయం గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం మాట్లాడిన పిఎస్ఎస్ఎం తిరుపతి ప్రెసిడెంట్ బ్రహ్మర్షి కంచి రఘురాం బ్రహ్మర్షి పత్రిజీతో తన పరిచయం గురించి, తన ధ్యాన అనుభవాల గురించి తెలియజేశారు. అలాగే తాము భవిష్యత్తులో చేపడుతున్న కార్యక్రమాల గురించి తెలియజేశారు. అనంతరం మాజీ సిబిఐ డైరెక్టర్ కార్తికేయన్, ధ్యాన మహాయజ్ఞం కమిటీ వైస్ చైర్మన్ సంగీత బాబు బ్రహ్మర్షి కంచి రఘురామ్ని ఘనంగా సన్మానించారు.
మా ఫాదరు ఇరవై రోజుల ముందు చనిపోయిండే మా father, he was sitting before me, he touched me, I felt it. కానీ ధ్యానంలో నాన్న గుర్తులో ఉన్నాడు, ఇట్లే ఉంది నాకు మైండ్. అరే నాన్న చనిపోయినాడు కదా, మైండ్లో ఉంది కదా, ఇట్లా అనిపించినట్లు అనిపిస్తూ ఉంది అంతేగాని, but I heard a word. నేను మెడిటేషన్లో చెప్తూ ఉన్నా, అయ్యా ఎక్కడున్నారంటే నీ దగ్గర ఉన్నాను రా అన్నాడు. ఒక second just I have open, I was stunned to see the physical body of my father for a fraction. He touched me, that I can remember. ఎట్లా వచ్చినారో, నువ్వు ధ్యానం చేసినావురా, నేను వచ్చినాను, ధ్యానం చెయ్యి అన్నాడు. అంతే, he disappeared. ధ్యానం లేదు అప్పుడు, అది నాకు గుర్తుపెట్టుకోండి. పత్రికారితో ఎందుకు ఉన్నామంటే పూర్వజన్మ సంస్కారంలో పూర్వజన్మంతో ఉండేవాళ్లే కలుస్తారు. కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ, కార్యకారణ సంబంధంలో ఎవరంటే వాళ్ళు ఊరికే ఎవరూ కలవరు, ఊరికే ఎవరు మోసం చేయరు, ఊరికే ఎవరు సహాయము చేయరు. It is all a design life.
మనలోంచి వచ్చే ఆలోచనలు, మనకు వచ్చే ఆలోచనలు, దీని మీద మనం ధ్యాస పెడితే అది ఎంటర్టైన్ చేస్తున్నాం. అన్ అలాగే ఆలోచనల్ని పెంచి పెంచుకున్నారనుకోండి, అప్పుడు మీ ధ్యాస మనసు పొరల్లోకి వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? గతంలో జరిగినవన్నీ గుర్తొస్తాయి.
ఏ ఏ ఆలోచన ఎవరితో లింక్ అయి ఉందో ఆ వ్యక్తి గుర్తురాగానే ఆ మనసు పొరల్లోకి వెళ్ళిపోయిన మనకి ఆ వ్యక్తి వల్ల మనకు జరిగిన మానవమానాలని గుర్తొచ్చి లేని ఉద్రేకాలన్నీ తెచ్చుకుంటున్నాం, అవి శరీరం మీద ఆపాదించుకుంటున్నాం. అందుకే ఏ వ్యక్తి మీద కలిగినటువంటి ద్వేషం ఒక్కసారి పోవట్లేదు మనకి. ఈ శరీరం శాశ్వతం కాదు కదా, మరి ద్వేషాలు ఎందుకుంటున్నాయి? కనుక మన ధ్యాస ఎక్కడికి వెళ్ళాలి? ఈ శ్వాస ఇక్కడ మనకు తెలుస్తుంది, కానీ శ్వాస ఇక్కడ పుట్టలే. ఎక్కడ పుట్టిందో అక్కడికి వెళ్ళి కలవాలి, అది లయం అంటే. శ్వాస మీ శరీరంలో ఎక్కడ పుట్టింది? మీ హృదయంలో పుట్టింది. హృదయం అంటే ఇక్కడ ఇది చూపించద్దు, ఇది గుండె. గుండె వేరు, హృదయం వేరు. మీ హృదయం అంటే ప్రతి మహిళ మంగళసూత్రాలు వేసుకుంటారే, దీని కింద ఉండేటువంటి భాగం ఇది హృదయ స్థానం, దాన్నే హృదయ కుహరం అంటారు. అందుకే కొన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఏం చెప్తారంటే నీ హృదయం మీద ధ్యాస పెట్టు అంటుంది.
ప్రపంచ శాంతి కోసం పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో pmc నిర్వహణలో తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం నిర్వహించడం జరుగుతుందన్నారు ధ్యాన మహాయజ్ఞం కమిటీ చైర్మన్ బ్రహ్మర్షి జక్కా రాఘవరావు. తిరుపతిలో ఘనంగా జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొని ఆధ్యాత్మిక జ్ఞాన సందేశం ఇచ్చారు. ప్రస్తుతం ప్రపంచంలో ఎక్కడ చూసినా అశాంతి, యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు నెలకొన్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో వేలాది మందితో ధ్యానం చేయిస్తే ఆ ధ్యాన శక్తి తరంగాలు విశ్వవ్యాప్తంగా విస్తరించి శాంతిని నెలకొల్పుతాయన్న ఉద్దేశంతో ధ్యాన మహాయజ్ఞం నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఆధ్యాత్మిక శాస్త్రంలోని ఆరు సిద్ధాంతాల గురించి అద్భుతంగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట జక్కా పద్మ దంపతులు పిఎస్ఎస్ఎంకి అలాగే ధ్యాన ప్రచారానికి చేసిన సేవలను P M C trust chairman Datla Hanumantharaju, P M C managing director Anand Kumar కొనియాడారు. ఆ తర్వాత బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట జక్కా పద్మ దంపతులను ఘనంగా సన్మానించారు.
ఈ ప్రకృతిలో ఏ ఒక్క సెంటు కూడా మనదైతే కాదు. జస్ట్ మనం ఆస్వాదించటం, అనుభవించటం, పైకి వెళ్ళిపోవటమే, అంతవరకే మనకు కావాల్సి వచ్చిన పరిస్థితి. అట్లా విజయవాడలోని శ్రీశైలం యజ్ఞం నిర్వహించటం ఇంకొక రకమైన అనుభవం అయితే, ఇవాళ నిర్వహణ అంతా pmc వాళ్ళు నిర్వహిస్తున్నప్పుడు హానరబుల్గా చైర్మన్గా మీరు ఉండాలి అనుకున్నప్పుడు సలహా సంప్రదింపులతోటి అందరినీ కలుపుకుంటూ వెళ్ళటం అనేది ఇదో సరికొత్త అనుభవానికి దారితీస్తూ వస్తుంది మనకి. అంటే వ్యక్తి యొక్క ఎదుగుదలే అనుభవాల పరంపర, అంతకంటే ఇంకేం కాదు పరిస్థితి అది. ఇంకపోతే ఇందాక శివప్రసాద్ గారు చెప్పినట్టుగా జీవన్ముక్తి అనేటటువంటి ఒక పదం వాడారు. ఏమిటి జీవన్ముక్తి?
భగవద్గీత అంతా మనం చదివినప్పటికీ కూడా ఒక వ్యక్తి ఎలా జీవించాలి అని చెప్పి అనుకున్నప్పుడు అన్నిటా ఉండమని చెప్పి అంటాడు. తల్లి, తండ్రి, భార్య, బిడ్డ, భోగభాగ్యాలు, వ్యాపార వ్యవహారాలు అన్నిటా ఉండు, మరి దేనికి అంటపడకూడదు. దాన్ని గీతలో పద్మపత్రం ఇవాంబస్ అని చెప్పని పదం వాడారు. అంటే బట్ అన్నిటా ఉండాలి, అన్నీ అనుభవించగలిగి ఉండాలి, బట్ ఏది అంటపడకూడదు అని చెప్పని చెప్తుంటారు. అలా జీవించేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని జీవన్ముక్తులు అని చెప్పని అంటారు.
ఈ సృష్టిలోని ప్రతి జీవికి ఉపయోగపడడమే స్పిరిచువాలిటీ అని తెలియజేశారు P M C trust chairman Datla Hanumantharaju. తిరుపతిలో అత్యంత ఘనంగా జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో ఆయన పాల్గొని ఆధ్యాత్మిక సందేశం ఇచ్చారు. ఆధ్యాత్మికతకు కులము, మతము వంటి వాటితో సంబంధం లేదని స్పష్టం చేశారు. మన స్వార్థం కోసం ప్రకృతిని ధ్వంసం చేస్తే అది మనను ధ్వంసం చేస్తుందని తెలిపారు. ప్రపంచ శాంతి కోసం ప్రకృతిని కాపాడుకోవాలని సూచించారు. బ్రహ్మర్షి పత్రీజీ బోధనలు అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అని తెలియజేశారు. pmc నూట నలభై మూడు దేశాల్లో ప్రసారం అవుతుందని, పత్రీజీ ప్రారంభించిన ప్రతి ప్రాజెక్టుకి సహాయ సహకారాలు అందించడం ప్రతి ధ్యాని బాధ్యత అని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇలా మనం చెప్పుకుంటూ పోతుంటే ప్రకృతిని మనం కాపాడుకోవాలి ప్రపంచ శాంతి కోసం. ఎందుకంటే అగ్ని, వాయువు, ఆకాశము, జలము, పృథ్వీ, ఈ ఐదు తత్వాలతో మనం ఉన్నప్పుడు ఈ ఐదు తత్వాల్ని మనం కాపాడుకోవాలి కదా. అగ్నిని మనం కాపాడుకుంటున్నామా? జలాన్ని మనం కాపాడుకుంటున్నామా? వాయువుని పొల్యూషన్ లేకుండా కాపాడుకుంటున్నామా? జలాన్ని మనం కల్ కాలుష్యం కాలుష్యం లేకుండా కాపాడుకుంటున్నామా? ఇలా వెళ్తే మనం ఏం చేస్తున్నాము? మరి అలా చేయనప్పుడు మీకు ప్రళయం లేకుండా ఏమొస్తుంది? ప్రకృతి అంటే దేవుడు సార్, దేవుడు అంటేనే ప్రకృతి. మీకు పత్రి గారు లాగా పత్రి గారు వెంకట రామకృష్ణ ప్రసాద్ అనే ఆయన పివిఆర్కే ప్రసాద్ గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ టూ దాకా మన తిరుమలలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేశారు. పివిఆర్కే ప్రసాద్ గారు ఫేమస్గా ఆయన ఏంటంటే పత్రి వెంకట రామకృష్ణ ప్రసాద్ గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఎయిటీ టూ దాకా ఇక్కడ తిరుమలలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేశారు. ఎన్నో ఎన్నో వినోద కార్యక్రమాలు చేశారు. వారు ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకము సర్వసమభావం అంటారు. మళ్ళీ కింద నహం కర్త హరిం కర్త, నేను కర్తను కాదు, ఆ వెంకటేశ్వరే కర్త అని చెప్తాడు. ఆయన నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్లో ఎయిటీ చివరి ఎయిటీ వన్ చివర ఎయిటీ టూలో తిరుపతిలో మహాద్వారం మూసేశారు రెండుసార్లు. ఎందుకు అలా జరిగిందంటే, స్వామివారు నామం ఉంది కదా, చాలా పెద్దగా ఉంది. కొంతమంది వచ్చేసి, సార్ ఈ నామం పెద్దగా ఉంది, ఎక్కడో గురువారం నాడు సాయంత్రం తప్పితే ఆది శుక్రవారం నాడు తప్పితే నిజస్వరూపం నిజ జరగట్లేదు మాకు, అదే నామాన్ని తగ్గిస్తే బాగుంటుంది, మీరు పాత బొమ్మలు చూడండి, పాత స్వామివారి ఫోటోలు చూడండి, అవన్నీ చూస్తే మీకు తెలుస్తుంది నామం ఎంత చిన్నగా ఉండాలని. సరే అని అందరితో డిస్కస్ చేసి డిస్కస్ చేసి ఆ నామాన్ని కొంచెం తగ్గించారండి. ఆ తగ్గిస్తేనే ఆయనకి కన్ను ఎర్రజేసేసి రెండు సార్లు తిరుమలలో గొడవలు అయిపోయి మహాద్వారం మూసేసేటట్టు వచ్చింది. అప్పుడు ఆయన కలిసింది, ఓకే చిన్న విషయమే, కొంచెం దాన్ని నేను అలా జరిపితేనే ఇలా అయిందే అని అక్కడి నుంచి ఆయన సహజంగా ఉంచారు, అట్నే ఉంచనని చెప్పారు. అలా చిన్న విషయానికే స్వామివారికి అంత కోపం వస్తే ఆయనే ప్రకృతి కదా, మరి ప్రకృతిని మనం కొంచెం చేస్తే ఆయనకి ఎంత కోపం రావాలి? మరి ప్రళయాలు ఎందుకు రావు? మరి తుఫాన్లు ఎందుకు రావు? మరి ఇవన్నీ ఇవన్నీ ఎందుకు రావు? మనం మన దగ్గర ఉంది, మనం చేసే ఉంది, మనం ఈ భూమిలో ఉన్నాం, మనం ఇక్కడ మనం ఏం చేయాలి? అమ్మ చెప్పినట్టు ధ్యానం చేస్తున్నాం, పత్రిక చెప్పినట్టు ధ్యానం చేస్తున్నాం, నిజమే. ఏంటి ఉన్నప్పుడు ఇలా చెప్తున్నప్పుడు ఒకసారి ఎక్కడో అడిగారు, ఏంటి మీరు చెప్తున్నారు నిజమే, అసలు ఏంటి జీవిత సత్యం చెప్పండి రెండు మూడు మాటల్లో. రెండు మాటల్లో ఏం చెప్పాలంటే, ఇతరులు ఏం చేస్తే నీకు బాధ కలుగుతుందో, ఇతరులు ఏం చేస్తే నీకు నష్టం కలుగుతుందో, ఇతరులు ఏం చేస్తే నీకు దుఃఖం వాటిల్తుందో అది నువ్వు ఇతరులకు చేయొద్దు. రెండో పాయింట్, ఇతరులు ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుందో, ఇతరులు ఏం చేస్తే నీకు సంతోషం కలుగుతుందో, ఇతరులు ఏం చేస్తే నీకు లాభం కలుగుతుందో అది నువ్వు ఇతరులకు చెయ్యి. విత్ ఇన్ the బ్రాకెట్లో చెయ్యగలిగితే. ఒకళ్ళ బెనిఫిట్ వలన, ఒకళ్ళ దుఃఖం వలన మనకు ఆనందం కలుగుతుంది అనుకోండి, ఆనందం ఎక్కువ రోజులు ఉండదు. ఒకరి కష్టంతో మనకు ఆనందం ఉందనుకోండి, అది జరగదు.
తిరుపతిలో విజయవంతంగా జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో నటరాజ బృందంచే నిర్వహిస్తున్న సామూహిక అఖండ సంగీత నాద ధ్యానం అందరినీ ఆకట్టుకుంటుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు నటరాజ బృందం సామూహిక అఖండ సంగీత నాద ధ్యానం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ సంగీత నాద ధ్యానంలో ఎంతో ఉత్సాహంగా ధ్యానులు పాల్గొని విశ్వశాంతి కోసం మూడు గంటల పాటు ధ్యానం చేసి చక్కటి అనుభూతిని పొందుతున్నారు.
తిరుపతిలో అత్యంత అద్భుతంగా జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో అనేక మంది ప్రముఖ గురువులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నారు. ధ్యాన మహాయజ్ఞంలో మూడవ రోజు స్త్రీ శక్తి పీఠాధీశ్వరి శ్రీ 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 రమ్యానంద భారతి అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. బ్రహ్మర్షి పత్రీజీ గురించి అలాగే ధ్యానము, ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక విషయాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం శ్రీ శ్రీ రమ్యానంద భారతిని ఘనంగా సత్కరించారు.
కోటిసార్లు స్తోత్రపారాయణ చేసినటువంటి ఫలితం ఒక్కసారి జపిస్తే వస్తుంది, ఒక మంత్రాన్ని జపిస్తే వస్తుంది. ఎలా వస్తుంది అంటే మంత్రాధీనంతో దైవతం. దేవతలు మంత్రానికి అధీనులు, మంత్రంతో పిలిస్తే వాళ్ళు వస్తారు. మంత్రాలన్నిటినీ పరమేశ్వరుడు అందించాడు, దేవతలు అందించారు. వాళ్ళ శరీర స్వరూపం మంత్రం కాబట్టి వాళ్ళు వస్తారు. అంతకంటే ఇంకా ఎక్కువ ఫలితం ఏమిటి అంటే జపకోటి సమం ధ్యానం. కోటి సార్లు జపం చేస్తే ఎంత ఫలితం వస్తుందో నువ్వు ఒక్కసారి ధ్యానం చేస్తే అంత ఫలితం వస్తుంది. ఎందుకని అనంటే ధ్యాన మార్గం మనకి ఎవరైతే అందించారో అటువంటి గురుశక్తి నిన్ను నడిపిస్తుంది. ధ్యానం చేసేటువంటి సమయంలో నీ మనసు ఒక మహాశక్తిగా మారుతుంది. ఆ మహాశక్తిని ఎప్పుడైతే నీ మనసులో నువ్వు ఉద్భవింప చేయగలుగుతావో అప్పుడు కోటిసార్లు జపం చేసిన దానికంటే ఎక్కువ ఫలితం వస్తుంది. అంటే కోటిసార్లు పూజ చేయగలగటం సాధ్యమా? కోటిసార్లు స్తోత్రపారాయణ చేయగలగటం సాధ్యమా? కోటిసార్లు జపం చేయగలగటం సాధ్యమా?
అంటే నేను చేశాను అనుకోండి కోటిసార్లు జపం, అది వేరే విషయం. కోటిసార్లు వీటన్నిటికంటే కూడాను ఒక్కసారి ధ్యానం చేయండి, అనుభూతిని పొందండి. వంద మాటలు, వెయ్యి ఉపన్యాసాలు, లక్ష పుస్తకాలు చేయలేనటువంటి పని మనకు ధ్యానం భూమికలో వచ్చేటువంటి ఒక్క అనుభవం మనతో చేయిస్తుంది. అటువంటి దివ్యానుభవాలు కావాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ధ్యానం చేయాలి. అయితే నేను చెప్తూ ఉన్నాను, సగుణ స్థితిలో దేవతను ఆరాధన చేయటంలో ధ్యానం మార్గం ద్వారా ముందుకు వెళ్ళటం అని. అందులో కూడా ఇంకా కొన్ని మార్గాలు ఉన్నాయి. ప్రకృతి పరంగా ప్రకృతిని మనం ఆశ్రయించి ధ్యానం చేసేటువంటి ధ్యాన సంప్రదాయాలు కొన్ని ఉన్నాయి. కాంతిని ఆశ్రయించటం, అగ్నిని ఆశ్రయించటం, వాయువును ఆశ్రయించటం. అంటే మనకి రెండు అద్భుతమైనటువంటి దీపాలు, శక్తి కేంద్రాలు అమ్మవారు మనకి వెలిగించి ఇచ్చింది, సూర్యుడు, చంద్రుడు. ధ్యానం భూమికలో ముందుకు వెళ్ళటానికి ఇంకా మనకి ఎక్కువ శక్తి తొందరగా రావటానికి కొన్ని సంప్రదాయాల వాళ్ళు కొన్ని విధానాలు చెప్పారు. మీకు ఆరోగ్యం కావాలి లేదా ప్రత్యక్ష భగవంతుడుగా భావించేటువంటి సూర్యుని సాధనతోటి తొందరగా ధ్యానంలో ముందుకు వెళ్ళాలి. సూర్యుడిని ధ్యానించండి, కానీ ప్రత్యక్షంగా సూర్యుని చూస్తూ ఉంటే ఏమవుతుంది? కళ్ళు దెబ్బతింటాయి. దానికోసం ఒక మార్గం చెప్పారు. ఒక పాత్ర తీసుకొని దాంట్లో నీళ్లు పోసి ఆ నీటిలో సూర్యుడి యొక్క ప్రతిబింబాన్ని చూస్తూ మీరు ధ్యానించండి. సూర్యశక్తి మీ మనసుకు చేరి ఆకాశంలోనే కాదు మీ దహరాకాశంలో కూడా సూర్యుడు ఉదయిస్తాడు.
విశ్వశాంతి కోసం pmc నిర్వహణలో తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో ప్రదర్శిస్తున్న పిఎస్ఎస్ఎం ప్రాజెక్టు ఏవీలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఈ సందర్భంగా పిఎస్ఎస్ఎం ప్రాజెక్టు అయిన పిరమిడ్ జేతవనం ఏవీని ప్రదర్శించారు. అనంతరం జేతవనం పిరమిడ్ వ్యవస్థాపకులు ప్రభాకర్ జేతవనం పిరమిడ్ నిర్మాణం ఎలా జరిగింది అనే విషయం గురించి వివరించారు. అలాగే బ్రహ్మర్షి పత్రిజీతో తనకు గల అనుభవాలని, జేతవనం పిరమిడ్లో చేస్తున్న ధ్యాన జ్ఞాన కార్యక్రమాల గురించి తెలియజేశారు. పిఎస్ఎస్ఎం మాసపత్రికల ఏవిని ప్రదర్శించగా మాసపత్రికల స్థాపన ప్రస్తావన గురించి ధ్యాన జగత్ మాసపత్రిక పబ్లిషర్ కేశవరాజు గారు వివరించారు.
నా పేరు ప్రభాకర్. ఇక్కడి నుంచి డెబ్బై కిలోమీటర్లే పిరమిడ్ జేతవనం. అక్కడ సుధాకర్, ప్రభాకర్ మా అన్నయ్య, నేను ఆ క్షేత్రానికి మొట్టమొదట పత్రిసారు ఈ ప్రాంగణం నుంచే జేతవనం వచ్చారు సార్, మహతి ఆడిటోరియం నుంచి. ఈ మహతి ఆడిటోరియానికి జేతవనానికి అపారమైన సంబంధం ఉంది. ఎందుకంటే నేను మొట్టమొదటగా నేను ఇక్కడికి వచ్చినప్పుడు రెండు వేల పన్నెండు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు సాయంకాలము నేను ఇక్కడ వచ్చి నిలబడుకున్నాను. అప్పటికి నాకు పత్రిసారు ఒక రెండు మూడు సార్లు మాత్రమే పరిచయం. నన్ను చూసి అలా స్ట్రైట్గా కిందికి దిగి వచ్చి రేపు మీ ఊరు వస్తానని చెప్పేసి ఇలా వేలు చూపించేసి వెళ్ళిపోయాడు.
అయితే నాకు నన్న పక్కన వాళ్ళని డౌట్ వచ్చింది, ఎందుకంటే మనకు తెలియదు, అప్పటికేం పెద్ద పరిచయం లేదు సార్తో. సార్ ఎక్కడుంటారంటే భీమాస్ హోటల్లో ఉంటారని చెప్పారు. సో మళ్ళీ భీమాస్ హోటల్లోకి వెళ్ళి అక్కడ నైట్ పది గంటల కాడ అడిగితే ఉదయం ఆరు గంటలకల్లా మీరు ఇక్కడికి వచ్చేయండి, మీ ఊరికి వెళ్దామన్నారు. మా ఊరికి వచ్చిన తర్వాత అక్కడ సారు మా ఇంటి పైన అప్పుడుగానే పిరమిడ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, అది ఎనభై ఎనభై పర్సెంట్ అయింది అంతే. సరే అంత గురువుగారు వస్తున్నారని చెప్పి అప్పటికప్పుడు రిబ్బర్ తెచ్చి ఆ కటింగ్ చేసి ఆ ప్రారంభం చేసిన తర్వాత సార్ కూర్చున్నారు ఇంట్లో. ఏంటి ఆ విశేషాలు అంటే, సార్ నేను వ్యవసాయం కోసము మా పొలం దగ్గర ఒక పిరమిడ్ యాంగిల్ రెడీ చేసి ఉంచానంటే, అలా పడుకున్న వ్యక్తి ఒక్కసారిగా లేచి అక్కడికి వెళ్దాము అని.
స్వాధ్యాయానికి అద్భుతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు. మూడే మూడు విషయాలు చెప్పారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, ప్రతి ఒక్కరూ స్వాధ్యాయంలో పాల్గొనాలి. అంటే అన్ని లాంగ్వేజ్లో దాదాపు ఇప్పుడు మనకు మ్యాగజైన్లు వచ్చాయి కాబట్టి ధ్యానము, స్వ స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఇలా మనం ఎన్నో మీటింగులు సామూహికంగా కలిసి వాళ్ళ వాళ్ళ యొక్క ధ్యాన అనుభవాలను, ఎంతోమంది మాస్టర్ల యొక్క మహర్షుల యొక్క సందేశాలను మనం తెలుసుకుంటూ భౌతికపరమైన ప్రగతితో పాటు ఆధ్యాత్మిక ప్రగతి సాధించడం కోసమే భూమండలానికి వచ్చాము అనేటువంటి గొప్ప సత్యాన్ని బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఏర్పరిచి ఈ భూమండలమంతా ధ్యానమయం కావాలని ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ మనందరి పత్రీజీ లక్ష్యమే, మనందరి లక్ష్యం. ధ్యానం చేస్తున్నాం కానీ ఎన్నెన్నో ఆశ్రమాలకు వెళ్ళి అక్కడ వాళ్ళు సాధించడం తెలుసుకుంది కంటే ఈ యొక్క మ్యాగజైన్ల ద్వారాగా అనేక ఆధ్యాత్మిక విషయాలను పొందుపరిచి ప్రతి నెల మీకు అందిస్తున్నాం.
విశ్వశాంతి కోసం pmc నిర్వహణలో తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు ధ్యానులకు చక్కటి ఆహ్లాదాన్ని అందిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో మూడవ రోజు కళారత్న సౌజన్య శ్రీనివాస్, బాల కళారత్న శ్రీ పార్థవి మట్టుపల్లి చే నిర్వహించిన నృత్య ప్రదర్శన ధ్యానులకు విశేషంగా అలరించింది. ధ్యాన మహాయజ్ఞంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు ధ్యానులకు మంచి వినోదాన్ని పంచుతున్నాయి.
తకథ ఝం తక ఝం ఝం తరికిట తతో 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 ఝం తకథ తతో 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 ఝం తకథ తతో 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 ఝం తకథ.
తద్ధిత్త తంకిటతక తరికిటతక జం ధిత్త తంకిటతక తరికిటతక జం తత్ తంకిటతక తరికిటతక జం త జం తరికిటతం త జం తరికిటతం త జం తరికిటతం తక్క ధిత్త తంకిటతక తరికిటతక జం ధిత్త తంకిటతక తరికిటతక జం తత్ తంకిటతక తరికిటతక జం త జం తరికిటతం త జం తరికిటతం త జం తరికిటతం తగ్గಣ್ಣ జగಣ್ಣం తత్తరికిటతక తద్ది గిಣ್ಣ తత్త తజ్జం తగ్గಣ್ణ జగಣ್ಣం తత్తరికిటతక తద్ది గిಣ್ణ తత్తక తచ్చం తగ్గಣ್ణ జగಣ್ಣం తత్తరికిటతక తద్ది గిಣ್ಣత. ప్రణతి భారతీయ నర్తనమునకు ప్రణతి భారతీయ నర్తనమునకు భరత ప్రోక్త గౌరీహర సృజనకు ప్రణతి భారతీయ నర్తనమునకు భరత ప్రోక్త గౌరీహర సృజనకు ప్రణతి భారతీయ నర్తనమునకు భరత ప్రోక్త గౌరీహర సృజనకు ప్రణతి భారతీయ నర్తనమునకు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.